ఎవరో ఒక ఆమె అరవై అరవై ఐదు సంవత్సరాల ఆమె అన్న దగ్గరకు వచ్చి అంటదంట, అయ్యా మీ అంకులకి విడాకులు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అయ్యా అనిందంట. ఇప్పుడు కాదు, ఏసన్న గారి సేవ ప్రారంభంలో అన్న చిన్న వయసు కదా అప్పుడు, ఆమెకేమో అరవై ఐదు సంవత్సరాల దాకా ఉంటాయంట. ఆమె అంటదంట అన్నని, అయ్యా బాబు మీ అంకులకి విడాకులు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అయ్యా అని అంటదట. అసలు నాకు మీ అంకులు చేసుకునే ఆలోచనే లేదయ్యా. మరి ఇంకెట్లా మరి? మీ అంకులు చేసుకోవాలన్న ఆలోచనే నాకు అసలు నాకు పెళ్లి రోజు అయితే ఇష్టమే లేదు, చాలా కట్టంగా చేసుకున్నా. మా మా బాబు యొక్క ఆయన ఉన్నాడులే, నీకు తెలియదు, చచ్చిపోయాడు. ఆయన చేశాడు ఏది అరవై ఐదు సంవత్సరాలు నలుగురు పిల్లలు కన్న తర్వాత. చూసారండి, ఇప్పటికీ ఆమెకు నిశ్చయం లేదు. కుటుంబాలు కొల్లేరయ్యేది ఇక్కడే, కుటుంబాలు నరక కూపాలు అయ్యేది ఇక్కడే, జీవితాలు చిన్న భిన్నాలు అయ్యేది ఇక్కడే, కుక్క చింపిరి ఇస్తర్లాగా అయ్యేది ఇక్కడే. నేను మొన్న ఉండవల్లిలో పెళ్లి చేస్తూ కూడా చెప్పాను, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ముసుముసులు నవ్వులు నవ్వుకుంటున్నారు ఇద్దరు. వాళ్ళకి చెప్పారు, అవా ఈ బంధము దేవుడు ఏర్పాటు చేసిన బంధం, జీవితకాలం తుది శ్వాస విడిచేంత వరకు నీ గుండెల్లో శిలాశాసనం రాసుకోవాలి మాట. మనోళ్ళు మన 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 విశ్వాసి పిల్లలే, ఉండవల్లిలో పెళ్లి జరిగింది మొన్న. వాళ్ళిద్దరూ ఏదో సింహాసనం మీద కూర్చొని ఆ అమ్మాయికేమో ముసుగు ఒకటేసారు, దోమతెర ఒకటేస్తే ఆమె దోమతెర అంటుంది. ఇంకా ఆ పిల్లడు కూడా సంతోషంగా పెళ్లి రోజు కదా నవ్వుకుంటా సంతోషంగా హ్యాపీగా ఉన్నాడు. నేను చెప్పాను, ఈ ఆనందం ఈ సంతోషం కలకాలం ఉండాలంటే ఇది దేవుడు ఏర్పాటు చేసిన బంధం. ఇది ఎక్కడ చెయ్యి విడవకూడదు. కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు ఇవన్నీ సర్వసాధారణం జీవితంలో. జీవితం పూల బాట ఏం కాదు. తప్పనిసరిగా పెళ్లి పెళ్లి చేసుకునే రోజును పెళ్లికి కనుక నేను వెళితే, పెళ్లి సందేశం కనుక ఇస్తే తప్పనిసరిగా ఈ మాట చెప్తే నేను, జీవితం అనేది పూల బాట కాదు. ఎందుకంటే మొదటి స్టెప్, పెళ్లి చూపులకి వెళ్తే పెళ్లి చూపులకి వెళ్తే అబ్బాయి బాగానే ఉన్నాడట. పెళ్లి కూతురు అమ్మ అడిగిందంట పెళ్లి కూతురుని, అమ్మాయి నచ్చాడా అబ్బాయి అని. ఆ పిల్ల అనిందంట, అమ్మాయి అనిందంట, అన్ని బాగానే ఉన్నాయి కానీ నాకు వద్దు అనిందంట. అన్ని బాగానే ఉంటే ఎందుకు వద్దు, పిచ్చిదానా, మంచి సంబంధం, అబ్బాయి స్లిమ్గా ఉన్నాడు, నువ్వు డ్రమ్ముగా ఉన్నా, మరి బాగా చదువుకున్నవాడు, బాగా ఉన్నాడు కదా, అందగాడే కదా, ఏమైంది నీకు అంటే ఆ అమ్మాయి అనిందంట, ఆ అబ్బాయి నవ్వినప్పుడు బాగలేడుగా అనిందంట. చూసండి ఎట్టున్నారో చూశారు ఇప్పుడు ఇప్పుడు ఉండే తరం తక్కువైన వాళ్ళు కాదు వీళ్ళు. ఆ అబ్బాయి నవ్వుతుంటే నవ్వినప్పుడు బాగలేడు మమ్మీ అంటే వాళ్ళ మమ్మీ అనిందంట, నిన్ను చేసుకుంటే ఇక నవ్వడు కదా అనిందంట.
ఆ రోజుతోనే లాస్ట్ కదా ఇక. నేను చెప్పేది ఏంటంటే జీవితం పూల బాట కాదు. శుతి మెత్తగా కాళ్ళు కాళ్ళకి ఏం రాయి తగలకుండా, కడుపుకు తిండి తగ్గకుండా, కంటికి నిద్ర తగ్గకుండా, పాన్పు మీద శుభ్రంగా అట్లా ఉంటామని అనుకోవద్దు. కష్ట సుఖాలు, ఇరుకు విశాలతలు, కలిమి లేములు సమ్మేళనం, కలయికే జీవితం. కష్టం వస్తుంది, కన్నీళ్ళు వస్తాయి, వ్యాధులు వస్తాయి, వ్యధలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, ఇంకా ఎన్నెన్నో మనస్పర్ధలు లాంటి అనుభవాలు వస్తాయి. రాకుండా ఏం ఉండవు. లోకం కదా, మనుషులం కదా, మనసు కదా, వస్తాయి. వచ్చినప్పుడు మీ గుండెల్లో స్థాపించుకోవాల్సింది ఏంటంటే ఈ బంధం నా దేవుడు అనుగ్రహించిన బంధం. నా ఎముకలో ఎముక, నా మాంసంలో మా నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నాకు సాటి అయిన సహాయం నా కొరకు నిర్మించబడిన. ఎప్పుడు ఆ బంధాన్ని కాచుకోవాలి, విడదీసుకోకూడదు, కాచుకో.